ఏమైంది? నేను ముట్టుకుంటే సుధీర్ అని అనుకుంటాడా?
నేనే అనుకుంటాను.
సుధీర్ అంటే లవరా మొగుడా?
ఓ మీరా శాస్త్రి,
ఎస్, మైకల్ వేలాయుధం.
ఆడు సాంబారు, ఇది పప్పు, నైస్ కాంబినేషన్.
నీతో ఇంత పద్ధతిగా ఉండడం నా వల్ల కాదు. చేయేసేస్తున్నా, ఏం జరుగుతుందో జరుగుతుంది.
ఖచ్చితంగా ఈడైతే మొగుడు కాదు.
ఓ భూకంపం రాలేదే.
నీకెందుకు వస్తుంది? ఇది విన్న తర్వాత సుధీర్ గాడికి వస్తుంది గుండెల్లో భూకంపం.
నువ్వు అయస్కాంతం లాంటోడి మైక్, ఆలోచించే టైం కూడా ఇవ్వవు. నీతో పాటే ఎత్తుకుపోతావు. స్టూపిడ్.
ఆడు అయస్కాంతం అయితే ఈవిడ ఇనప ముక్క. తెగించేశారు.
నేను ఒకటి అబ్జర్వ్ చేశాను మీరా, మన ఇద్దరు మాట్లాడుకునే అవసరం లేదు తెలుసా. ఒకళ్ళ మనసులో ఏముంది ఇంకొకరికి ఇట్టే తెలిసిపోతుంది. Just like that. అందుకే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
మిషల్ కంటేనా?
మధ్యలో మిషలు ఎవరో?
నీకు సుధీర్ అంటే ఉన్న ఇష్టం కంటే ఎక్కువ ఇష్టమే.
ఎందుకో లైట్గా ఉంది, వెయిట్లెస్గా.
రీజన్ చెప్పనా? మన ఇద్దరం ఒకరినొకరు ఇంప్రెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్, టైంకి రావడం, ఒకేషన్స్ గుర్తుపెట్టుకోవడం.
ఈ ఫ్లవర్స్, గిఫ్ట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా షాపింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
Absolutely, you're so right Mike, absolutely.
అవును, అవన్నీ సుధీర్ గాడు పడతాడు, ఈయన మాత్రం సుఖపడతాడు.
నెక్స్ట్ 3 days ఇద్దరు ఒకటిలో కలిసి తిరిగేద్దాం. మైసూరు మడత పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెడదాం. What is deal?
Deal.
ఆ సుధీర్ గాడి గురించి ఆలోచించండి కొంచెం.
No, నాకు అర్థమైపోయింది, దాని గురించి ఆలోచించేశాను. నీ ప్రొఫెసర్తో ఇంకా 3 days presentation continue అవుతానే సుధీర్ గారు చెప్పేసి. No problem.
ఈడు మరీ అబద్ధాలు జైలు పెట్టి తిరుగుతున్నాడు.
చూసే వాళ్ళకి ఇది బాగోదు.
బావదా అర్థం కదా? ఈ అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఈ అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను మాట్లాడింది కుఫ్లీ గాడికి అర్థం కాలేదు.
కుఫ్లీ గాడు, excuse me, can ask one question?
Yeah sure, go ahead.
మీరు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? అమ్మాయి కన్నా చూడా?
నీకు అన్నీ అర్థమైపోయినా?
బాగా అర్థమైంది.
I'm fine. కుఫ్లీ నన్ను తీసుకెళ్ళిపో.
ఏంటమ్మా పడిపోయావా?
లే పడిపోలేదు, జస్ట్ కుఫ్లీని ప్లేస్ ఎక్స్చేంజ్
నేను ఎక్స్చేంజ్ Water పోయించి కూల్ పని చేస్తున్నాడు బాబు.
What? Shut up.
Madam ఒకసారి సుధీర్ గారికి ఫోన్ చేసి పిలిపించండి, హెల్ప్ చేస్తాడు.
Shut up.
Okay okay.
Let's go.
Hello, good morning.
But no.
Zoom barabara zoom sharabi zoom barabara zoom zoom barabara zoom sharabi zoom barabara zoom.
Room number
Mike, Mike,
42
Mike.
తగ్గ number 420 room number.
Can I have a room on the same floor, please?
ఎంత మంచిదాని మీరు.
<laughs> I know.
అరే కుఫ్లీ, తను నా కోసం ఉండిపోతున్నారు రాత్రి ఇప్పుడు ఇక్కడే.
ఇంత రాత్రిపూట మా ఏరియాకి ట్యాక్సీలు రావు.
ఈ కుఫ్లీ కూడా ఉన్నాడు కదా, చెప్పురా.
నేను తీసుకెళ్ళిపోతున్నాను.
వీడితో వెళ్తే ఇంటికి కాదు, హాస్పిటల్కి వెళ్తాం. One second. Mike, Mike, wake up.
Fine, I'm fine, I'm doing fine.
Mike, Mike, come back, Mike.
అమ్మా నాన్న ఇటు.
One minute. Take it.
Okay Madam.
<laughs>
ఏంటమ్మా నాకు ఇంతవరకు ఎవరు సన్మానం చేయలేదమ్మా.
Kufli, నేను చేస్తాను నాన్న నీకు. నీకు కూడా
అది ఇచ్చేయండి, మీరు ఇవ్వచ్చు, నేను ఇవ్వకూడదు మేడం.
చెప్పు తీసి కొడతాను రా.
Okay.
ఇది నా నెంబరు. ఏం లేదు, ఇతన సుధీర అనేది డిసైడ్ అయ్యాక నాకు ఫోన్ కొట్టండి, ఎందుకంటే లోపల క్యూరియాసిటీ.
రియలీ? దొబ్బే దొబ్బేసి
Okay, bye bye.
Mike.
నేను ఎంత
401. ఎవరు ఎవరు?
మిషాల్ మిషాల్
ఓ రియలీ? తన ఫోటో నీ దగ్గర ఉందా?
తను చూడాలని బాగుంది కదా నీకు.
What?
తను నీకంటే అందంగా ఉంటుందా లేదా అనేది డౌట్ కదా. Am I right?
Please, never ever never. అయ్యో Mike.
Yes, I got it. I got it.
Wow, congratulations.
ಕ್ಷಮಿಸಿ ಸ್ವಾಮಿ, ಕ್ಷಮಿಸಿ. నువ్వు ಒಳಗ ಹೋಗಿ ಸ್ವಾಮಿ, ಒಳಗ ಹೋಗಿ, ಒಳಗ ಹೋಗಿ ಸ್ವಾಮಿ. మనం కలిసినప్పుడు కూడా ఇంత సరదాగా లేం కదా.
అవును, ఇది తెలుసుంటే ఎప్పుడో విడిపోయేవాళ్ళం.
Some coffee? Tea? Me?
No, Mickey. No.
Okay.
I'll see you tomorrow. Bye.
Me? Me? Shall. <laughs>
You miss me?
Yeah.
Hi.
I have always wanted to say something to you. And today is a good occasion. So I would like to.
Come, let's hit the dance floor. I'll tell you there. Hi Meera. ఏమైంది ఇక్కడ?
నా పెళ్లి చేయాలనుకుంటున్నారు.
సుధీర్ ప్రపోజ్ చేశాడు.
ఎప్పుడు?
నిన్ననే. అందుకోసమే పిలిపించారంట. నిశ్చితార్థం కూడా అయిపోయింది. 10 రోజుల్లో పెళ్లి. ఇంకేం చేయలేం. నన్ను మర్చిపో.
ఇందులో ప్రాబ్లం ఏముంది?
నీకేం అనిపించట్లేదా?
ఏ, నీ పెళ్ళవుతున్న మంచిదే కదా.
మంచిదే.
అరే
నవ్వొస్తుందా నీకు?
నువ్వు కోపంలో చాలా క్యూట్గా ఉంటావు మీరా. దేనికంత టెన్షన్? నీ పీక మీద కత్తి పెట్టలేదుగా, పెళ్ళేగా చేసుకోమంటా. ఆలోచించు.
రెస్టారెంట్ వెనకాల దొంగతనంగా వాడి గర్ల్ ఫ్రెండ్కి తెలియకుండా నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ చేయి పట్టుకుని ఆలోచించినా?
That's good one. మరి ఎలా ఆలోచిస్తావు?
నేను ఆలోచించాలంటే నువ్వు దూరంగా ఉండాలి.
చూడు ఎంత దూరం వెళ్ళిపోయాను.
లేదు, నువ్వు దూరంగా లేవు. మనం ఇలా ఉండడం it's not right, it's not at all right. పాత రోజుల్లో తిరగడం, డిన్నర్లు, నువ్వుంటే నేనేం ఆలోచించలేను మైక్.
ఎట్లా మాట్లాడక
నేను కాదు, నువ్వు ఇడియట్వి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కదా నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించగలను. నేను పెళ్లి చేసుకుంటున్నాను మైక్, మ్యారేజ్. నన్నేం చేయమంటావు చెప్పు. మన ఇద్దరి మధ్య ఏ కాంటాక్ట్ ఉండకూడదు. No phones, no text, no Skype, no mails, nothing.
మరి ఏంటి చిన్నపిల్లగా
నువ్వు వెళ్ళిపో Mike, please just go away.
ఎన్నిసార్లు విడిపోతావు మీరా?
Bye.
రే, అక్కడ టీసీ తీసుకుని వెంటనే వచ్చేస్తాను. ఈలోపు ఇక్కడ పనులేం ఆకుండా చూడండి.
అలాగే అన్నయ్య.
ఇంత హడావిడిగా ఇవన్నీ ఎందుకండి?
నీ కూతురు వాడితో తిరిగినందుకు.
మీ అమ్మ ఎప్పుడూ నాతో తిరగలేదు, నేనే తన వెంట తిరిగాను.
ఏంట్రా తప్పు చేసింది కాక మా ముందు నిలబడి మాట్లాడుతున్నావు?
నాకు తప్పు చేయడం రాదు. ఒకవేళ వసుమతిని ఇష్టపడడం తప్పే అయితే ఆ తప్పు చేయడానికి నాకేం అభ్యంతరం లేదు.
నీ నోట్లోంచి దాని పేరు వచ్చిందంటే చంపేస్తాను.
వసుమతి, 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 వసుమతి.
అతన్ని కొట్టడం ఆపమని చెప్పండి.
వాణ్ణి దాని పేరు చెప్పడం ఆపమను. అసలు వాణ్ణి కాదు, దీన్ని కొట్టాలి.
ఆడపిల్లని కొట్టడం తప్పు. ఆ విషయం మీ అబ్బాయికి చెప్పకపోవడం ఇంకా పెద్ద తప్పు. 10 ఏళ్ళు దాటాక ఆడపిల్లని కన్న తండ్రి కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకోడు. ఆ అనుమతి లేకుండా గదిలో కూడా వెళ్ళడు. అలాంటి ఆడపిల్లని నేను 19 ఏళ్ళప్పుడు పట్టుకున్నానంటే నేను ఎంత ఆలోచించుంటాను సార్. కేవలం తను వసుమతికి అన్నయ్య అన్న గౌరవంతోనే కొట్టినా పడ్డాను. ఒక్కసారి చేయి పట్టుకుంటే చచ్చేటప్పుడే వదలదు, మధ్యలో వదిలేయడం రాదు సార్. పెళ్లికి ముందు ఇష్టం వచ్చినట్టు తిరిగేసి, మోజు తీరి బైక్ వదిలేసి కొత్త వాళ్ళని వెతుకునే రోజులు ముందు ముందు వస్తాయేమో నాకు తెలియదు. అలాంటి రోజే వస్తే నేను బతికుండడం కంటే చచ్చిపోవడానికి ఇష్టపడతాను. వసుమతి నా భార్య. ప్రస్తుతానికి పుట్టింట్లో వదిలేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. వదిలితే మీ అబ్బాయి గూడ్స్ బండిలో ఢిల్లీ వెళ్ళిపోయేలా ఉన్నాడు, తెచ్చుకోండి.